ఒకటైతే చెప్తాను, మనం ఇంకా వైసీపీకి ఓట్లేద్దాం, వైసీపీకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అది పక్కా. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారు ఎలాగో సీఎం అవరు ఇప్పుడు, ఎందుకంటే ఆయన సీట్లు అవ్వలేదు కాబట్టి. ఇక మనం నిజాలు మాట్లాడుకుంటే ఇప్పుడు గెలిచేది చంద్రబాబు నాయుడు గారు, అది పక్కా రాసుకొచ్చుకోండి. ఇంకొక విషయం ఏంటంటే బీసీలు మనం మన మనుగడ ఏమైపోతుంది? మనం పోస్టులు పెట్టుకుని మనకు సీట్లు అవ్వలేదని మనం రోడ్ల మీదకి వెళ్ళి మనం మాట్లాడుకుని మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగట్లేదు, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇలా మాట్లాడుకుంటే ఎన్నాళ్ళు ఉందాం చెప్పండి? ఎన్నాళ్ళు ఉందాం? మన ఎలక్షన్ జరిగింది, రామచంద్ర యాదవ్ గారు ప్రచారానికి వెళ్ళనిచ్చారా చెప్పండి? వెళ్ళనిచ్చారా? రామచంద్ర యాదవ్ గారిని ప్రచారానికి వెళ్ళనిచ్చారా? ఎప్పుడైనా జీవితం నే నేను పుట్టిన తర్వాత ఏ నాయకుడైనా ప్రచారానికి వెళ్లకుండా ఉన్నాడా? అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఒక ఎమ్మెల్యే నుంచున్న సాట ఇంకొక ఎమ్మెల్యే వచ్చి ప్రచారం చేయకూడదా? అంటే అది ఇది ఏ రాజ్యాంగంలో రాసుంది? ఏ రాజ్యాంగంలో అన్నా రాసుందా? అంటే పెద్దిరెడ్డి ఏమన్నా శాసిస్తాడా? పెద్దిరెడ్డి శాసిస్తే మనం పాటించాలా? వాడెవడు అసలు మనల్ని శాసిస్తానికి? వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఉదాహరణకి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు చెప్పండి ఒకసారి. చాలామంది జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై సీట్లు గెలుస్తాడు, నూట యాభై ఒకటి గెలుస్తాడు, ఈసారి వచ్చేది అన్నే అనేసి అంటున్నారు. సిగ్గు లేదు మీకు? ఏం చేశాడు ఉచిత పథకాలని? మొన్న ఆఖరికి ఎలక్షన్ ముందు కూడా సచివాలయం తాకట్టు పెట్టాడు. మీ కళ్ళు కనిపించట్లేదా? మీ కళ్ళల్లో ఏమన్నా కళ్ళజోళ్ళు పెట్టుకున్నారా? Cooling glass? అసలు ఏ రకంగా అంటున్నారు మీరు? ఒకటి గుర్తుపెట్టుకోండి, అది ఏంటి అంటే ఇప్పుడు రేపొద్దున్న భవిష్యత్తు తరాలు ఉన్నాయి. ఇప్పటికే అంత ఇంత అద్భుతంగా ఉంటే మన పరిస్థితి, రేపు భవిష్యత్తు తరాల సంగతి ఏంటి? వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటి? బానిసత్వాన్ని ఇద్దామా? వాళ్ళకి కూడా మనం బానిసత్వాన్ని అడ్డు పెట్టుకుందామా? ఆలోచించండి, బ్రెయిన్ పెట్టండి. ఇప్పుడు వైసీపీ నూట నూట యాభై ఒక సీట్లు ఏ రకంగా కట్టుద్ది? ఏమన్నాడు ఆ రోజున? ప్రత్యేక హోదా తీసుకొస్తాను, చంద్రబాబు నాయుడు తీసుకురాలేదు, నేను తీసుకొస్తాను అన్నాడు. తీసుకొచ్చాడా? పోలవరం డెబ్బై ఐదు శాతం పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు, నువ్వు ఉన్న పావు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా నువ్వు పూర్తి చేయలేకపోయావు కదా, నువ్వేం సీఎం అయ్యా చెప్పుకోవడానికే మాకు సిగ్గుసేటు. రాజధాని తీసుకొస్తాను రాజధాని తీసుకొస్తానని చెప్పేసి మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసేసి నువ్వు వైజాగ్లో పొలాలు కొనేసేసి నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలంతా వైజాగ్ మీద పడితే వైజాగ్ ప్రజలు తరిమి తరిమి కొట్టారు.
అది అసలు మూడు రాజధానులు ఒకటి ఏడవలేకపోతున్నాము, మళ్ళీ మూడు రాజధానులు. మనకు ఇప్పుడు రాజధాని అని చెప్పుకోవటానికి మనకు రాజధానే లేదు. మూడు రాజధానులు ఏంటి? ఇక్కడ ఇక్కడ కోర్టు తీర్పు జరుగుతుంటే మళ్ళీ పరిగెత్తుకుంటూ అక్కడోడు ఇక్కడ పరిగెత్తుకుంటూ రావాలి, ఇక్కడోడు అక్కడ పరిగెత్తుకుంటూ రావాలా? మూడు రాజధానులు కడితే నువ్వు వనరులు తీసుకొచ్చావా, ఫ్యాక్టరీస్ తీసుకొచ్చావా, జాబ్స్ తీసుకొచ్చావా? అంటే మనకు ఆదాయం వద్దా? మొత్తం అమ్మేసేసుకుని తాకట్లు పెట్టేసి మమ్మల్ని ఒకళ్ళకి బానిసలను చేస్తావా సీఎం? ఇలాంటి సీఎం కావాలని చెప్పేసి మీరు ఎలా కోరుకుంటున్నారు? మీకు ఎవడిచ్చాడు అధికారం? మీకు హక్కు ఎవరిచ్చాడు? మీకంటే మీకు ఓటు హక్కు ఇచ్చేసరికి పేద ప్రజల గురించి మర్చిపోయి వాళ్ళ జీవితాలతో వాళ్ళు ఆడుకుంటారా మీరు? ఎంతమంది అన్నం లేక పనులు లేక ఎలా ఆలోచనని ఏడిసారో మీకు తెలుసా? అంటే మీరు మేడల్లో ఉండి డబ్బులు, మీకు డబ్బులు ఎక్కడ దాచుకోవాలో తెలియక కట్టలు కట్టలు దాచుకుంటూ మంచాల కింద, బీరువాల్లో, బాత్రూముల్లో వీటిల్లో డబ్బులు దాచుకోవడానికి మీకు టైం సరిపోవట్లే. కానీ పేద ప్రజలు తినడానికి లేదు. ఆ మీ ఓటు వల్ల పేద ప్రజలు బాధపడుతుంటే వాళ్ళ ఉసురు మీకే తగులుతుంది. గుర్తుపెట్టుకుని ఓటేసుకోండి. ఈ రోజున మీరు జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గెలవాలి అని అడుగుతున్నారు అని అంటున్నారు కదా. ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డి గెలవాలి చెప్పండి? అంటే ఉచిత పథకాల గురించి. ఏం ఇచ్చాడు ఉచిత పథకాలు? మీకు ఒక విషయం తెలుసా? మీరు మీరు ప్రతి వార్డుకి లేని వార్డులకి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో మీరు ఒకసారి గమనించండి. కరెంటు బిల్లు రాలేదని చెప్పి పింఛన్లు తీసేశాడు. పింఛన్లు తీసేసి పద్దెనిమిది వేల వేల రూపాయలు నలభై ఐదు వాళ్ళకి ఏళ్ళ వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు అని చెప్పేసేసి వాళ్ళకి కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి అని వాళ్ళకి పద్దెనిమిది వేలు ఆపేశాడు. వాళ్ళకి చాలా వంద వంద శాతంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తిగా ఇవ్వలేదు. తెలుసా మీకు ఆ విషయం? ఎక్కడైతే ఎక్కువ పబ్లిసిటీ జరుగుతుందో అక్కడ మాత్రమే వాళ్ళకి అందినాయి, మిగిలిన వాళ్ళకి అందలా. అంటే కరెంటు బిల్లు పెరిగిపోతుంది అంటే కరెంటు బిల్లు ఎందుకు పెరగదండి? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు యూనిట్ రేట్ ఎంత, ఇప్పుడు యూనిట్ రేట్ ఎంత? అంటే మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు కాబట్టి మీరు మీరు ఏసీలు వేసుకోవచ్చు, ఏసీల్లో పడుకోవచ్చు. కానీ సామాన్య ప్రజలు ఒక ఏసీ కూడా వేసుకోవడానికి వాళ్ళకి లేదా? అంటే కరెంటు బిల్లు ఎక్కువ ఎందుకు రాదు నువ్వు అన్నిసార్లు పెంచితే? ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టిన ఉన్న రేటు అదే యూనిట్ పెట్టు, నీ కరెంటు బిల్లు ఎవరికి ఎక్కువ రాదు. ఇదివరకు ఏడు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలే వచ్చింది బిల్లు. ఇప్పుడు మూడు వందలు వచ్చినోడికే పదకొండు వందలు, పన్నెండు వందలు బిల్లు వస్తుంది. వాడే ఆ మూడు వందలు కట్టుకోలే, అప్పుడు మూడు వందలే కట్టుకోలేనోడు ఈ రోజున అంత బిల్లు కట్టాలంటే కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి వాళ్ళకి.
ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఇంకా జగన్మోహన్ రెడ్డి గెలవాలని అన్నం తినేవాళ్ళు ఎవరన్నా కోరుకుంటారా? కోరుకోరు. ఎందుకంటే మీకు స్వలాభం, మీ కుటుంబం, మీరు, మీ భవిష్యత్తు, మీ పిల్లలు, మీ మీ ప్రపంచం, ఎవడెటు పోయినా మీకు అనవసరం. అందుకే జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. Too much, two much, three much, four much, five much అర్థం చేసుకుని ఇక నుంచైనా బ్రెయిన్ పెట్టండి. బ్రెయిన్ పెట్టి మన వల్ల ఎంతమంది బాధపడుతున్నారు, వాళ్ళ వాళ్ళ మన వల్ల బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళు మన వల్ల బాధపడకూడదని చెప్పేసి ఇప్పటికైనా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, రామచంద్ర యాదవ్ గారికి ఒక్క అవకాశం ఇద్దాము, ఇచ్చి ఆయన సీఎం అని చేసుకుందాము, అప్పుడు రామరాజ్యాన్ని తెచ్చుకుందాం, ఒక అవకాశం ఇద్దాం, పోయేదేముంది చెప్పండి. ఇంతకన్నా దౌర్భాగ్యం పట్టదు కదా బీసీలకి. ఎప్పుడైతే బీసీలు అంతరించిపోతున్నారో, ఎప్పుడైతే బీసీలు మరుమరుగు అయిపోతున్నారో, ఎప్పుడైతే బీసీలకు భవిష్యత్తు లేకుండా పోతుందో అది తిరిగి తెచ్చుకుందాం, బీసీల రాజ్యాన్ని తెచ్చుకుందాం, రామచంద్ర యాదవ్ గారిని సీఎం అని చేసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. రేపు భవిష్యత్తు తరాలకి బంగారు బాట వేయండి. రేపు పొద్దున్న పేదవాళ్ళని కూడా ఆదుకుందాం. మనం ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడదాం, పేదవాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళ కష్టాలు తెలుసుకుందాం. మన వల్ల వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడకుండా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, అలాంటిది వాళ్ళకి చూపిద్దాం. పేద ప్రజలు కూడా సంతోషంగా హ్యాపీగా బతకటానికి మార్గం చూపిద్దాం. అది ఎవరి వల్ల అవుతుంది? రామచంద్ర యాదవ్ గారి వల్ల మాత్రమే అవుతుంది. అది గుర్తుపెట్టుకుని ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడదాం, ఫోర్ ఈ ఫైవ్ ఈ ఐదు సంవత్సరాలు కష్టపడదాం. రెండు వేల ఇరవై తొమ్మిదికి రామచంద్ర యాదవ్ గారిని సీఎం అని చేసుకుందాం. రేపు బీసీలకి మరో ప్రపంచకాన్ని చూపిద్దాం, అందమైన ప్రపంచకాన్ని. దాంట్లోంచి భవిష్యత్తు తరాలకి బంగారు బాటేద్దాం. నాగమణి యాదవ్.